కుటుంబంలోనైనా, కార్యాలయంలోనైనా, మీరు నివసిస్తున్న ప్రాంతంలోనైనా, మీ చుట్టుపక్కలనైనా మానవ సంబంధాలు బలపడాలంటే ఒకరి మధ్య ఒకటి ఏర్పడినటువంటి పొరపచ్చాలు పెరగకుండా సఖ్యత ఏర్పడాలంటే ఈ విధంగా ఉండండి. ఈ విధంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. నేనే గొప్పవాడిని, నేనే ఉత్తముడను అనే అహంభావాన్ని వదిలేయండి. అర్థం పర్థం లేకుండా ఆయా విషయాల గురించి తెలుసుకోకుండా మాట్లాడుతూనే ఉండటాన్ని వదిలేయండి. ఏ విషయాన్నైనా, సమస్యనైనా అతి సులభంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. పట్టు విడుపులతో ఉండకండి. కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని కొన్ని సంకటాలు, కొన్ని కొన్ని సమస్యలను ఓర్చుకోక తప్పదనే విషయాన్ని గ్రహించండి. మీరు చెప్పిందే సరైనది, నేను చెప్పిందే సరైంది, ఎదుటివారు చెప్పింది సరికానిది, నేను చాలా సరిగ్గా చేస్తున్నాను, ఎదుటి వాళ్ళు సరిగ్గా చేయట్లేదు అంటూ వాదోపవాదాలకు, ఆర్గ్యుమెంట్స్కు దిగకండి. సంకుచిత స్వభావాన్ని దూరంగా తరిమేయండి. నేరో మైండ్తో ఉండకండి. ఏది నిజం, ఏది అబద్ధం అనే విషయాల గురించి పరిశీలించకుండా చిన్న విషయాన్ని అక్కడ చెప్పడం, అక్కడ విషయాన్ని ఇక్కడ చెప్పటాన్ని, ఆ మాటల్ని క్యారీ చేయటం అనేది దయచేసి మానుకోండి. ఎదుటివారి కంటే మీ గురించి మీరే ఎప్పుడు గొప్పగా భావించుకుంటూ గర్వపడొద్దు. గర్వంతో ప్రవర్తించకండి. అత్యధికంగా అవసరాలకు మించి ఆశపడవద్దు. అందరి దగ్గర అన్ని విషయాలను ఆయా విషయాలకు వాళ్ళకు సంబంధం ఉందో లేదో కూడా ఆలోచించకుండా మాట్లాడుతూ ఉండిపోవద్దు. వింటున్న అన్ని విషయాలను నమ్మకండి. చిన్న చిన్న విషయాలను పెద్దవిగా మార్చి చెప్పటం మానుకోండి. మీ అభిప్రాయాల పట్ల ఉడుం పట్టుతో ఉండిపోకుండా కొంచెం పట్టు విడుపులతో ముందుకు సాగండి. చాలా బాగుంటుంది జీవితం. ఎదుటివారి అభిప్రాయాలను, పనులను, జరుగుతున్న సంఘటనలను తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎదుటివారికి తగిన గౌరవ మర్యాదలను అందించడంలో సరిగ్గా వ్యవహరించండి. చిరునవ్వులను చిందిస్తూ ప్రేమపూర్వక మాటలు మాట్లాడేందుకు కూడా సమయం లేకుండా గడపొద్దు. హాయిగా నవ్వుతూ పలకరించడానికి ప్రయత్నం చేయండి.